నా పని మీద బయటకు వెళ్ళినప్పుడు అక్కడ బండి మీద ఈ పల్లీల మిక్చర్ అయితే కనపడింది. వెంటనే మా వారిని, నాకైతే పల్లీల మిక్చర్ తినాలనిపిస్తుంది, తీసియండి అని అడిగా. మా వారు పాతిక రూపాయలు పెట్టి ఒక పొట్లం అయితే కొనిచ్చారు. ఒక పొట్లం పట్టే పొట్టా మంది. నాకైతే ఇంకొక పొట్లం తీసుకోవాలనిపించింది. అయితే అందులో ఏముంది, ఇంకో పొట్లం తీసుకోవచ్చుగా అంటారేమో. ఇంకో పొట్లం తీసియమంటే ఆ కళ్ళతో అక్కడే పొడి చేస్తారేమో అని భయపడి అడగలేదు. అంతటి దారుణమైన పరిణామాలు ఎందుకులే, మనమే ఇంటికెళ్ళి ప్రయోగం చేసుకోవచ్చు కదా అని అనుకున్నా. అయితే ఇంటికి రాగానే మౌనంగా ఉండగా ముందుగా ఆ పల్లీల మిక్చర్ చేయడం అయితే మొదలుపెట్టా. దానికోసం ముందుగా ఒక కప్పు పల్లీలు తీసుకొని కుక్కర్లో నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నా. తర్వాత ఆ పల్లీల్ని ఒక బౌల్లో వేసుకొని ముందుగానే తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ, టమోటా, కొత్తిమీరని అందులో వేసేసా. పక్కనే క్యారెట్ని కూడా తురిమి పెట్టుకున్నా. ఇవన్నీ వేసేసి అందులో ఉప్పు, కారం, చిటికెడు చాట్ మసాలా, అలాగే లాస్ట్లో నిమ్మకాయ వాటి మీద పిండుకొని బాగా మిక్సింగ్ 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 చేశాక మన పల్లీల మిక్చర్ అయితే రెడీ అయిపోతుంది. నిజంగా మీరు నమ్మరు, అక్కడ ఎలా అయితే తిన్నానో టేస్ట్ అలాగే వచ్చిందని. చేయడం ఫస్ట్ టైం అయినా చాలా బాగా వచ్చింది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.